Hello guys, welcome back to channel. ఈరోజు capsicum tomato masala curry and semi masala curry అయినా చెప్పచ్చు. ఆ కర్రీని అయితే మనం చేసుకుందాం. మూడు క్యాప్సికమ్ క్యూబ్స్గా కట్ చేసుకుని అండ్ రెండు టమాటాలు క్యూబ్స్గా కట్ చేసుకుని, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని అండ్ పచ్చిమిరపకాయ. ఫస్ట్ ప్యాన్లో మనం టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు అండ్ గుప్పెడంత పల్లీలు అండ్ మనం చక్కగా ఒక రెండు ఇంచుల ఎండు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి ముక్కలు అండ్ కొంచెం జీడిపప్పు వేసి వేయించాలి. ఎలా అంటే కొంచెం క్రిస్ప్ అయ్యే వరకు వేయిస్తే సరిపోయింది. దాని తర్వాత చల్లారిన తర్వాత మిక్సర్లో వేసేసి మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. అన్నట్టు ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, నేను ధనియాలు వేయించలేదు. నా దగ్గర వేయించిన ధనియాల పొడి ఉంది కాబట్టి నేనైతే యూజ్ చేస్తున్నాను. టొమాటో యూస్ చేస్తే ఎక్కువ మనం చింతపండు స్కిప్ చేయొచ్చు, లేకపోతే చింతపండు కొంచెం వేయాలి అండ్ గోలీ సైజ్ అంతా వేయాలి. దాని తర్వాత గరం మసాలా నా దగ్గర పౌడర్ వేయించింది ఉంది, గసగసాలు వేయించిన పౌడర్ ఉంది, అందుకని ఈ పౌడర్లని వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసి చక్కగా రుబ్బేసుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత ప్యాన్ పెట్టేసి మూడు నుంచి నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి అది కాగిన తర్వాత మనం పోపు దినుసులు వేయాలి. ఆవాలు, మినపప్పు అండ్ జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ముక్కల్ని దీంట్లో వేసేసిన వేయాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయల ముక్కలు దీంట్లో వేసేసి కొంచెం దూరగా వేగిన తర్వాత క్యాప్సికమ్ క్యూబ్స్ని దీంట్లో వేసేయాలి. అది ఇక్కడ ఇంపార్టెంట్, ఈ క్యాప్సికమ్ ఈ ఆయిల్లోనే మగ్గాలి కాబట్టి మనం సిమ్లో మాత్రమే పెట్టుకొని చక్కగా వేయించుకుంటూ మగ్గించుకోవాలి. మనం మగ్గిని అని ఎలా తెలుస్తాయి అంటే కొంచెం కలర్ షేడ్ అయ్యిద్ది, సో కలర్ అనేది మారిద్ది క్యాప్సికమ్ది. అప్పుడు దాకా మనం చక్కగా మగ్గించుకోవాలి. సో మగ్గించుకుంటే ఇక్కడ ప్రాఫిట్ ఏంటంటే మనకి కొంచెం పచ్చివాసన పోయిద్ది. దాని తర్వాత కట్ చేసుకున్న టమాటాల ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. సో టమాటా ముక్కలు అయితే నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ క్యూబ్లోనే కట్ చేసుకున్నాను. అది కొంచెం మగ్గ మగ్గినివ్వాలి. మగ్గి మగ్గిన దానికి మనం ఏం చేయాలంటే మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత ఇంకా తీసి కలపాలి. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ మగ్గాయి అని తెలిస్తే కొంచెం దగ్గరగా టమాటా ముక్కలను కొంచెం మనకి తెలుస్తాయి కలర్ షేడ్ అయినట్టు. సో మగ్గిన తర్వాత మనం చక్కగా ఈ స్టేజ్ మనం చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. మగ్గిన తర్వాత ఇదైతే మగ్గిపోయింది. దాని తర్వాత రుబ్బుకొని పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసేయాలి. సో వేసేసిన తర్వాత దీనికి తగ్గట్టు వాటర్ వేయాలి. అన్నట్టు స్పైసెస్ వేయడం మర్చిపోయా. ఏం స్పైసెస్?
ఇక్కడ మనం పసుపు అండ్ కారం అనేది తగ్గట్టు దీంట్లో వేసేయాలి. పావు టీ పసుపు and one teaspoon of కారం వేసి చక్కగా కలిపి కలిపేయాలి. కలిపేసి ఇది కొంచెం పచ్చివాసన, ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి పచ్చివాసన అనేది ఆబ్వియస్గా రాదు. దాని తర్వాత తగినంత ఉప్పు వేసేసిన తర్వాత ఇది మొత్తం దీంట్లో ఈ పేస్ట్కి పట్టిన తర్వాత ఈ మసాలాను వాటర్ అనేది యాడ్ చేయాలి. వాటర్ ఎంత యాడ్ చేయాలంటే ఒకటిన్నర టీ టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసి మనం ఆ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. చక్కగా ఇది ఉడకాలి. ఉడికి మనకి తిక్కగా క్రీమీ లాగా స్ట్రక్చర్ ఫామ్ అయింది అండ్ ఆయిల్ అనేది సపరేట్ అయింది మనకి. అప్పుడు దాకా మనం వేయించుకోవాలి. అండ్ చూడండి, నేను చూపిస్తున్న క్యాప్సికమ్ అనేది ఎంత చక్కగా కలర్ షేడ్ అయ్యి చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఈ స్టేజ్ మన మనకి వస్తే చాలు. చూపిస్తున్నాను మీకు, థిక్ అనేది క్రీమీలాగా ఫామ్ అయింది. టేస్ట్ అనేది ది బెస్ట్గా ఉంటుంది అండ్ రెస్టారెంట్స్కి తగ్గ ఇంకా తీసిపోలేదు ఈ టేస్ట్ అనేది. దాని తర్వాత ఈ స్టేజ్లో మనం కొత్తిమీర వేసేసి దించేసుకుంటే సరిపోయింది. ఇది ఈ కర్రీ మనకి రైస్లో, చపాతీస్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, subscribe to our channel.